దేవుణ్ణి నమ్మని వాళ్ళైతే చాలామంది ఉంటారు, కానీ ఈ పూజ చేసుకుంటే రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఆహా, అంత గొప్పగా ఏం జరిగిందో ఒకసారి చెప్పక్క అని మీరు అనొచ్చు. ఎవరికేం జరిగిందో తెలియదు కానీ చెల్లి, నాకు జరిగింది మీకు చెప్తా. టూ ఇయర్స్ బ్యాక్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో దొంగలు పడి చిల్లర కూడా మిగిల్చకుండా మొత్తం ఊడ్చేశారు. మా అమ్మ చాలా బాధపడింది. మా అమ్మ బాధ చూడలేక మేమందరం కూడా చాలా బాధపడ్డాం. అప్పుడే ఫోన్లో ఏడు శనివారాల పూజ గురించి అయితే చూశాను. మా అమ్మ బాధ ఎలాగైనా తీర్చమని దండం పెట్టుకున్నాను. రోజులు గడుస్తున్నా కానీ దొంగ గురించి మాత్రం తెలియలేదు. అప్పుడే దేవుళ్ళలాగా ఒక మనిషి ఈ కేసు గురించి పట్టించుకున్నారు. అందుకే అంటారు కాబోలు దైవం మానుష్య రూపేనా అని. అంతే, డబ్బులైతే దొరకలేదు కానీ బంగారం అయితే దొరికింది. నిజంగా ఇప్పుడు చెప్పండి, ఇదంతా జరిగేటప్పటికి నేను ఏడు శనివారాలు పూజ చేసే వారం ఏడో వారం. పూజ చేసుకుంటూ ఉన్న ఫోన్ వచ్చింది, బంగారం అంతా దొరికింది అని. ఇప్పుడేమంటారు? దేవుడు నిజంగా ఉన్నాడు. గోవిందాయ నమః.